Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను ఆంధ్ర సాంబార్ కాస్తున్నానండి. దానికి ఒక గ్లాసు కందిపప్పు కడిగి ఉడికించుకుందామండి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుందామండి. పప్పు అయితే ఉడికిందండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, ములక్కాడలు, టమాటా ముక్కలు వీటన్నిటిని ఇందులో వేసుకుందామండి. ఇందులో కొద్దిగా ఆయిల్, ఉప్పు అండి, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసి వాటర్ పోసి ఉడికించుకుందాము. పప్పు అయితే ఉడికిపోయిందండి. దీన్ని రుబ్బుకుందాం. ఇదైతే ఉడికిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకుందాం. ఒకసారి ఉడికించుకుందామండి ఒక 5 నిమిషాలు. ఒక స్పూను సాంబార్ పొడి అండి, ఇది ఎన్టీఆర్ సాంబార్ పొడి. ఈ పప్పులో వేసి కలుపుకుందాం ఒకసారి. మనం కలుపుకున్న ఈ పప్పుని, సాంబార్ పొడిని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు సాంబార్కి పోపు పెట్టుకుందామండి. ఈ గరిటెతో 2 గరిటెలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎండుమిర్చి వేసుకున్నామండి.
ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక స్పూను వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుందామండి. ఇంగువ చాలా మంచిదండి అరుగుదలకి. మనం వేయించుకున్న పోపుని ఈ సాంబార్లో వేసుకుందాం. ఉప్పు అయితే సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మా పిల్లలు ఇష్టంగా తింటారు. నేనైతే ఇప్పుడు ఇడ్లీలో టేస్ట్ చేస్తాను. మన ఆంధ్ర స్టైల్ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.